3 నెలల్లో తేల్చాల్సిందే ఆ పేపర్ అంటే kcr ఉరుకులాట చూడండి. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చారు. ఇక్కడ స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే. ఇక్కడ సాచివేత దాటవేత కుదరదు. రాజ్యాంగ 10వ షెడ్యూల్ ప్రకారం ఆయన ట్రిబ్యునల్గా వ్యవహరించాలి. చర్యలేవి తీసుకోకుండా ఉండేలా శాసనసభాపతికి రాజ్యాంగ పర్యవేక్షణ రక్షణ ఏది లేదు అని చెప్పి బీఆర్ఎస్ నేతల పిటిషన్లపై తుది తీర్పును వెలువరించినటువంటి సిజేఐ అని చెప్పి ధర్మాసనం అని చెప్పి ఒక వార్త వేసుకొని ఇక్కడ ఎమ్మెల్యేల ఫోటోలు కూడా పెట్టుకున్నది. ఇక్కడ పేసి ఒక ధర్మాసనం ఒక చేసి గుద్ది ఇక వీళ్ళు ఎవరెవరు ఉన్నారు ఎలా అనేది ముఖ్యంగా ఇక్కడ కడియం శ్రీహరి గారు, దానం నాగేందర్, పోచారం శ్రీనివాసరెడ్డి, మా ప్రకాష్ అని ఉన్నాడు, ప్రకాష్ గౌడ్, ఇక గూడెం మైపాల్ యాదవ్, కాలే యాదవ్, వీళ్ళందరూ ఉన్నారు. ఇక టోటల్ మన పోచారం చాలామంది ఉన్నారు. ఇక అయితే వీళ్ళందరి యొక్క ఫోటోలు పెట్టి ఇక వాళ్ళు ఎంతమంది వేసిరా వీళ్ళు? 5 5 10 మంది వేసిరా, 10 మంది ఫోటోలు వేసిర్రు. ఫోటోలు వేసి ఇక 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 ఎగురుతురు. ఇక చూడయా మాది మేము అంటే టీడీపీ పార్టీని మొత్తం ఖతం చేసి ఈ ఎర్రబెల్లి దయాకర్ నుంచి తలసాని శ్రీనివాసరావుకు మంత్రి పదవులు ఇచ్చి ఇంకా చాలామందికి విప్పులు ఇచ్చి గిప్పులు ఇచ్చి మన వివేకానంద గౌడ్ ఉన్నాడు కదా, అలాంటి వాళ్ళని చాలా మందిని తీసుకొని పార్టీలో కలుపుకొని ఇలా వీళ్ళు మాట్లాడుతున్నారు. ఎంబడే తీసుకోవాలని నిర్ణయం అంట. ఎంబడే అంటే ప్రజలకు అర్థమవుతా ఉన్నది వెరీ క్లియర్గా. అంటే నీవు కాంగ్రెస్ పార్టీని విలీనం చేసుకుంటే నీ స్పీకర్ ఏమో మూతికి తాళం వేసుకొని పండుకున్నాడు. నువ్వు టీడీపీని తెచ్చుకొని నువ్వు కలుపుకుంటే నీ స్పీకర్ సపోర్ట్ చేయలే. నరేంద్ర మోడీ 11 దేశాలను మొత్తం ఖతం చేసి 11 రాష్ట్రాలలో ప్రభుత్వాలను కూల్చేసి విచ్చలవిడిగా ఈడీ సిబిఐలను ఎగదోసి కేసులు పెడతని భయపట్టించి పార్టీలు చేర్చుకున్నటువంటి బీజేపీ రాజ్యాంగాన్ని ఉల్లంఘన చేసినప్పుడు సుప్రీంకోర్టు సపోర్ట్ చేయలేదు, సుప్రీంకోర్టు సపోర్ట్ చేయలేదు. దాని తర్వాత ఈ హైకోర్టులు కూడా సైలెంట్గా ఉన్నాయి. అంటే సుప్రీంకోర్టు వీళ్ళు ఎవరు కూడా సైలెంట్గా ఉన్నారు. సైలెంట్గా ఉండి ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హతపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు అని చెప్పి పెట్టారు. 3 నెలల్లో తేల్చాల్సిందే అంట. నేనేమంటున్నా అంటే ఇంతకు మొదలు చెప్పినాం, ఎందుకు ఇంతకు మొదలు kcr పీరియడ్లో ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి స్పీకర్లు ఎందుకు నిర్ణయం తీసుకోలేదు, ఎందుకు తేల్చాల్సిందే అప్పుడు సుప్రీంకోర్టు చెప్పలేదు, అప్పుడున్న ప్రధాన న్యాయమూర్తులకు దమ్ము లేకనా అంటే కాదు. స్పీకర్ యొక్క నిర్ణయాలు సర్వ స్వాతంత్ర నిర్ణయాలు, ఆయనకు సుప్రీంకోర్టుకు నిర్ణయాలు స్వతంత్రంగా తీసుకునే హక్కు ఎట్లా ఉంటుందో ఇక్కడ అసెంబ్లీ లోపల స్పీకర్ కూడా సర్వ స్వతంత్రంగా ఉంటుంది. ఆయనకే వదిలేసిరు అవి. లేకపోతే అందరు కోర్టులోనే తేల్చుకుందరు, అందరూ కోర్టులలో తేల్చు. అది పక్కన పెట్టేస్తే ఇవాళ సుప్రీంకోర్టు విషయం పక్కన పెట్టేస్తే స్పీకర్ల తీర్పు అంటే kcr హుషారు చూడండి. ఇలా వేటీ ఎస్ఎంఎస్ అన్నింటిలో వచ్చింది, kcr అందరూ సిద్ధంగా అండి, ఎన్నికలకు సిద్ధంగా అండి.
అంటే నేనేమంటా ఎన్నికలకు సిద్ధమయ్యే బొక్కబోర్లవాడే, ఎన్నికలకు సిద్ధమయ్యే నోట్లు ఓట్లు మొత్తం కలిపితే కూడా ఏం రాలేదు, మళ్ళీ గెలిస్తే కాదు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకు సిద్ధమైన ఏమైనా పతనం తప్పదు, అది తెలియదు. డిపాజిట్ రాలే, ఎంపీ సీట్లు ఒక్కటి కూడా గెలవలే, ఎన్నికలకు సిద్ధంగా అని చెప్తున్నాడు కేసీఆర్. అంటే ఎలాంటి జాద హుషారు ఉన్నారో మీరు చూడండి. మందికి ఒక న్యాయం, నాకు ఒక న్యాయం అంటే ఒక న్యాయ నిర్ణేతలుగా ఒక దేశంలో, ఒక రాష్ట్రాలలో ముఖ్యమంత్రి, రాష్ట్రాల్లో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు నీతి జాతి లేకుండా, ప్రజలు ఏమనుకుంటారు అన్నటువంటి సిగ్గు శరం లేకుండా వీళ్ళందరూ ప్రవర్తించేటువంటి తీరును నిజంగా సిగ్గుతో తలదించుకోలేదు. ఇట్లంటే చాలా మందికి మన కోపం గిట్ట వస్తుంది. ఎందుకు కోపం వస్తుంది అంటే, హే పెద్ద మనిషి నువ్వు అంటే, నేను ఏమంటే పెద్ద మనుషులు పెద్ద మనుషులు తీరుగా ఉండాలి కదా. నువ్వు పార్టీలను మింగి నువ్వు ఎమ్మెల్యేలను కలుపుకొని ఆనాడు నిన్ను అనర్హత వేట వేసిరా, అనర్హత ఏటు వేసిరా అంటున్నా. ఎందుకు వేయలేదు స్పీకర్కు? ఎందుకు వేయలేదంటే మేము రాజకీయ విలువలను కాపాడేటువంటి వ్యక్తులం కాము, మేము ప్రజల యొక్క వ్యక్తుల యొక్క ప్రజల యొక్క ఆస్తులను కాపాడేటువంటి వ్యక్తులం కాము. మేము సమయ సందర్భంగా మంది మంగళవారం మా సోమవారం మేము చేస్తే ఒప్పు, ఇతరులు చేస్తే తప్పని మాట్లాడేటువంటి నీచమైన నాయకులం మేము అని చెప్పి వాళ్ళకు వాళ్ళే నిరూపించుకుంటారు. ఇలా కేసీఆర్ గొప్పతనం చూస్తే ఇక తెలుస్తూ ఉంది ఏమేమి రాసుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చింది వేసుకుని ఈ పేపర్లో. ఏదో పెద్ద హంగామా ఇట్లా పెట్టి దాని తర్వాత స్పీకరు నిర్ణయం తీసుకోవాల్సిందేనంట, సాచివేత దాటవేత వద్దంట. మరి ఎందుకు వాళ్ళు దాట వేసినప్పుడు మళ్ళీ ప్రజలు ఏమైనా అనుకుంటారేమో, అప్పటి వీడియోలు ఉన్నాయి సిగ్గుతో ఏమైనా అంటారని కూడా శరం లేదు. రాజ్యాంగం 10వ షెడ్యూల్ ప్రకారం ఆయనకు ట్రిబ్యునల్గా వ్యవహరించాలని చెప్పారు. అంటే చర్యలు ఏవి తీసుకోకుండా ఉండేలా శాసనసభాపతికి రాజ్యాంగ పరిరక్షణ ఏది లేదు అని చెప్పి చెప్తూ బీఆర్ఎస్ నేతల పిటిషన్లు తుది తీర్పును వివరించినటువంటి సిజేఐ ధర్మాసనం. నిన్న ఒకరు మాట్లాడుతూ కేసీఆర్ మీద ఫస్ట్ చర్యలు తీసుకోవాలి, ఎందుకంటే ప్రజాప్రతినిధిగా ఎన్నికై అక్కడ ప్రజలకు కానీ ఇక్కడ అసెంబ్లీకి కానీ రాకున్నటువంటి కేసీఆర్ను ఫస్ట్ స్పీకర్ సస్పెండ్ చేస్తే పరువు పోయి ఇజ్జత్ పోయి అప్పుడు భయపడి మళ్ళీ గెలిచా ఓడిపోయా ఏదో ఒక రకంగా మూలకన్నా కూర్చుంటాడు, మళ్ళీ గెలిచి అసెంబ్లీ కన్నా వస్తాడు. ఇది కేసీఆర్ చేయాలని చాలామంది కోరుకుంటారు, కేసీఆర్ను సస్పెండ్ చేయాలని చాలామంది కోరుకుంటారు. ఎందుకు కోరుకుంటారు అంటే ఆయన అసెంబ్లీకి వస్తలేడు కాబట్టి ఇది కోరుకుంటారు. స్పీకర్ ఇది చేయాలి ఫస్ట్. దీని తర్వాత ఏం చేయాలి, ఇలా వాళ్ళు ఆయన నిర్ణయం ఏం చేస్తారంటే సస్పెండ్ చేస్తాడా చెయ్యడా ఏం చేస్తాడనే స్పీకర్ నిర్ణయాల మీద. నేను చెయ్యనని చెప్తాడు, లేకుంటే చేస్తానని చెప్తాడు, లేకుంటే చేసేస్తాడు, అది పక్కన పెడితే. కానీ ఈరోజు ఏ పార్టీలు తాతాలాడుతున్నాయంటే రాజకీయ వ్యవస్థను, పార్టీలను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీలను విలీనం చేసుకొని ఇలా తోడేళ్లలాగా స్వైర విహారం చేసినటువంటి బీఆర్ఎస్ బీజేపీలో ఇలా న్యాయం గురించి మాట్లాడుతూ ఉన్నారంటే వీళ్ళ యొక్క క్యారెక్టర్ ప్రజలకు అర్థం కావాలనేది మేము చెప్తా ఉన్నాం.
The reality, the real character of KCR, వీళ్ళ రియాలిటీ అర్థం కాకపోతే మనం ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఇక్కడ మనం చూస్తే ఇంకేమంటున్నారంటే, త్వరిత చర్యల కోసమే స్పీకర్కు బాధ్యత అప్పగించినటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ అని కూడా చెప్తా ఉన్నారు. మరి అట్లా ఎవరు చేసేవాడు? మరి అప్పుడు మీకు జ్ఞానం లేదా, తెలివి లేదా, సిగ్గు లేదా? కావాలనుకుని ఎందుకు అప్లై చేయలేదు? ఎందుకు సబితా ఇంద్రారెడ్డిని మీరు సస్పెండ్ మరి ఆ తర్వాత డిస్మిస్ చేపించలేదు? ఎందుకు ఎర్రబెల్లి దయాకర్ని చేపించలేదు? ఎందుకు తలసాని శ్రీనివాసం చేపించలేదు? ఎందుకు చేపించలేదు? గండ్ర వెంకటరమణ ఎందుకు చేపించలేదు? రోహిత్ రెడ్డిని ఎందుకు చేపించలేదు? మంచిరెడ్డి కిషన్ రెడ్డిని ఎందుకు చేపించలేదు? అట్లా ఇంకో బీఎస్పీలో కూడా ఉన్నారు కొంతమంది. మన ఎవరు ఆయన పేరు ఇంద్రకరణ్ రెడ్డి లాంటి వాళ్ళు బీఎస్పీ ఏనుగు గుర్తు మీద గెలిచి ఇళ్ళకి వచ్చారు. వేరే పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వచ్చినప్పుడు ఎందుకు వాళ్ళను డిస్క్వాలిఫై చేయలేదు అని అడుగుతా ఉన్నా. అంటే మీరు సిగ్గు లేదు, మాకు శరం లేదు, మేము ఎట్లనే చేస్తాం కానీ మీరు ఎందుకు చేయరంటారా? ప్రజలు ఏమనుకుంటారని కూడా మీకు సోయలేదా ఈ రాతలు రాసేటప్పుడు?